PVH Borobudur centre ఇప్పటికే భారతదేశంలో నిర్మించబడింది. మనకు అందుబాటులో ఉన్న కేంద్రం ఇది. ఎవరైనా ఆ కేంద్రంలోకి వెళ్ళినప్పుడు అన్ని నెగటివ్ ఎనర్జీస్ తొలగిపోతాయి. అలాగే కొన్ని హీలింగ్స్ వాటంతట అవే జరిగిపోయి మనకు హీల్ అయిన అనుభూతి కలుగుతుంది. ఈ పర్ల్ వ్యాండ్ మీరు ఎలా ఉపయోగించాలో మేము నేర్పిస్తాం. ఇది 500 స్థాయిల బ్లాక్ మ్యాజిక్ని తొలగించగలదు. ఇప్పుడు ఈ గోల్డ్ వ్యాండ్ పర్ల్ వ్యాండ్తో పోలిస్తే సగం సామర్థ్యం మాత్రమే కలిగి ఉంటుంది. ఇది సుమారు 250 స్థాయిల బ్లాక్ మ్యాజిక్ని తొలగించగలదు మరియు ఒకే సమయంలో 6ంటిని హీల్ చేయగలదు. ఉదాహరణకు ఒక మహిళ హీల్ చేసుకుంటున్నప్పుడు ఆమె హీలింగ్ వాండ్ నా మణిపూర చక్రం, నా గర్భాశయం, నా ఎండోమెట్రియల్ వాల్, ఎడమ మరియు కుడి ఓవరీస్, నా గర్భాశయ ముఖద్వారాన్ని అన్నింటినీ ఒకటేసారి హీల్ అండ్ కండిషన్ చేయండి అని హీల్ చేసుకోవచ్చు. ఈ పర్ల్ వ్యాండ్ దానికంటే ఎక్కువ అవయవాల్ని హీల్ చేయగలదు. మీరు నా ఫ్రంట్ అండ్ బ్యాక్ మణిపూర చక్రం, నా కుడి మరియు ఎడమ కిడ్నీలు, నా గర్భాశయం, నా ఎండోమెట్రియల్ వాల్ లేదా ఆ ప్రదేశంలో ఉన్న అన్నింటినీ ఒకటేసారి హీల్ చేసుకోగలుగుతారు. నా లార్జ్ ఇంటెస్టైన్, నా అబ్డామిన్, ఏదైనా ఆహార సంబంధమైన సమస్యలు ఉంటే వాటిని మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న అన్నిటినీ కూడా మీరు పర్ల్ వాండ్తో ఒకేసారి హీల్ చేసుకోవచ్చు. రిషితా మేడం చేసిన అన్ని పనులకు నేను ఆమెకు పర్ల్ వాండ్ బహుమతిగా ఇస్తున్నాను. మేడం, మీకు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీరేం చెప్పాలనుకుంటున్నారు మేడం? రిషిత గారు వాంకోవర్ అంటే కెనడాలో నివసిస్తారు. కానీ మారిషస్లో నివసిస్తున్న వారందరినీ pvh సెంటర్కు తీసుకురాగలిగింది. వీరందరూ ఉమ్మడి కుటుంబ సభ్యులు. వీరందరూ ఇక్కడున్నారు. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. రిషితకి కూడా ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీరు సహాయం చేయాలని ఉంటే చాలు, మనందరిది కూడా ఒక పెద్ద కుటుంబమే. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.